Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపురం గ్రామంలో సిఎస్ఐ చర్చి నూతన భవనాన్ని Medak incharge bishop professor Reuben Mark ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన సుమారు ఎనభై లక్షల రూపాయలతో దాతల సహకారంతో దీన్ని నిర్మాణం చేసినట్లు తెలిపారు. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. అంతకుముందు భవన ప్రారంభోత్సవానికి విచ్చేసిన వారందరికీ భోజనాలు వడ్డించారు. ఈ కార్యక్రమంలో సుందర్, సురేష్, ప్రశాంత్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
సిఎస్ఐ మెదక్ డయాసిస్ సిద్దిపేట ప్యాస్టరేట్లో జక్కాపురం అనే గ్రామంలో మరి మా యొక్క ఇన్ఛార్జ్ బిషప్ తండ్రి గారు హైందవ professor doctor K Reuben Mark తండ్రి గారు మరియు ప్రిసిల్లా రూబెన్ తల్లి గారు ఇతరులు వారు ఈ యొక్క ప్ర- ప్రతిష్ట ఆరాధనలో పాలు పొంది ఈ దినాన దీవించి ఉంటున్నారు. ఈ జక్కాపురంలో మరి సిఎస్ఐ సెయింట్ పాల్స్ చర్చ్ సనత్ నగర్ సంఘ సభ్యులైనటువంటి సురేష్ బాబు గారు వారి కుటుంబం ఈ దేవాలయం మొత్తాన్ని వారు ప్రభునందు నిద్రించిన వారి యొక్క కుమార్తె జ్ఞాపకార్థముగా వారు ఈ యొక్క ఆలయాన్ని కట్టించి ఉన్నారని తెలియజేస్తున్నాం. మరి దీనికి సిద్దిపేట ప్రెస్బిటర్ ఇన్ఛార్జ్ గురువులైన రెవరెండ్ సిహెచ్ ఆంటోనీ గురువుల వారు మరియు సిద్దిపేట పాస్టరేట్ కమిటీ వారందరూ కూడా ఎంతో సహకరించి ఈ ఆలయాన్ని చక్కగా నిర్మించడంలో వారి సహ- సహకారం అందించినందును బట్టి వందనాలు తెలియజేస్తూ, యేసుక్రీస్తు యొక్క పునరుత్థాన సందర్భంగా మా అందరికీ కూడా ఈ మహా ఆనందం, సంతోషం.